వాక్యము నేనై ఉన్నాను అని పలికిన దేవానికి స్తోత్రమయ్యా. అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రకారము పరిశుద్ధాత్మ మీ పైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుందురు అని పలికిన దేవానికి స్తోత్రమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రకారం పరిశుద్ధాత్మ మీ పైకి వచ్చినప్పుడు, కళ్ళు మూసుకో, పరిశుద్ధాత్మ మీ పైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుందరు. ఆమేన్, హల్లెలూయా. Close your eyes and obey to the voice of God right now. Kneel down if you are if you are free now. Please kneel down అండి. ప్రతి ఒక్కరు కూడా మోకరించండి. ఆ దేవాదేవుడు చెప్తూ ఉన్నారు, స్వస్థత కావాలనుకున్నారు మోకరించండి. తండ్రి కోసం, తల్లి కోసం, ఎవరి కోసం అయితే మీరు ప్రార్థన చేస్తున్నారు మోకరించు, మోకరించు, మోకరించు బిడ్డ. లే చేతులెత్తు, పరిశుద్ధాత్మ నిన్ను ఆహ్వానిస్తుండు. హృదయంలో ఏది పెట్టుకోకు. తండ్రి thank you, thank you, thank you అని చెప్తుండు నోట్లో. Thank you, Jesus. Praise you, Jesus. We adore you, Jesus. We glorify you, Jesus. We thank you, Jesus. Lord, I am asking the intercession prayer of our beloved Mother Mary right now, Lord. అమ్మా మా మరియ తల్లి మా కోసం పక్కనే ఉండి ప్రార్థించమని, పునీత అద్భుతాల అంతోని వారితో పాటు పునీత జోజప్ప గారా కుటుంబాల రక్షకుడా దయచేసి ఈ సమయంలో మా కోసం ప్రార్థించమని, పునీత మిఖాయేలు గారా నా దేవదూత ఇదిగో మిమ్మల్ని మీ యొక్క ఇంటర్సెషన్ ప్రార్థనని అడుగుతూ ఉండగా thank you Jesus, praise you Jesus, we adore you Jesus. అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రకారం పరిశుద్ధాత్మ మీ పైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుందరు. ఆమేన్, హల్లెలూయా. జాయిన్ అయిన ప్రతి బిడ్డను నా తండ్రి ఏసు రక్తంలో ముద్రిస్తున్నాను తండ్రి. ఆమేన్, హల్లెలూయా. ఏసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను తండ్రి. ఆమేన్, హల్లెలూయా. ప్రతి కుటుంబంపై నీ యొక్క తిరు హృదయం నుండి కారుతున్న దివ్యమైన జీవ జలము, జీవ రక్తము ప్రతి బిడ్డ ఒంటిలో ప్రవహించునుగాకనైనా, ప్రతి బిడ్డ ఇంటిలో ప్రవహించునుగాకనైనా, నీ రక్తము రక్తధారలుగా ప్రతి గృహములో నా తండ్రి నింపబడినగాక తండ్రి. I am binding and casting out every evil spirit in the mighty name of Jesus right now, Lord. Lord, yes Lord, నీ నామములో సమస్తము సాధ్యమైన తండ్రి. Victory in the name of Jesus, Lord. Yes Lord, victory in the name of Jesus, Lord. నీ నామములో సమస్తము సాధ్యమైన, యేసు నామములో జయముంది, దివ్య సప్రసాద నాథుడిలో జయముంది నా తండ్రి. అయా నీ రక్తములో జయముంది, నీ నామములో జయముంది నాయన. Lord, we are proclaiming your word, Lord. Lord, we are proclaiming your word, Lord. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నాలుగవ వచనం ప్రకారం వారందరూ ప్రార్థిస్తుండగా పరిశుద్ధాత్మ వారందరిపై దిగి వచ్చెను. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధాత్మ అదే విధంగా నా తండ్రి ఈ సమయంలో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ మీదకి దిగి వచ్చును కాక నా తండ్రి. ఆమేన్, హల్లెలూయా. అమ్మా దయచేసి మోకరించండి అమ్మా, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు. మోకరించండి దయచేసి. ఇంట్లో ఉన్న వాళ్ళకి దేవుడు చెప్తున్నాడు, బయట ఉన్న వాళ్ళకి కాదు. Thank you Jesus, praise you Jesus, we adore you Jesus, we glorify you Jesus. వీలైతే పిల్లలు కూడా ఉంటే పిల్లల్ని కూడా కూర్చోబెట్టుకోండి మీ ప్లేస్లో, తల్లిదండ్రులు కూడా కూర్చోబెట్టుకోండి. ఒకవేళ వీలైతే ఈ యొక్క వాయిస్, ఈ యొక్క వర్డ్ ఆఫ్ గాడ్ని, ఈ యొక్క వాక్య పరిచర్యను మొత్తం కూడా స్పీకర్లో పెట్టండి. మీ ఇంట్లో మీ ఇంట్లో స్పీకర్లో పెట్టండి, ధ్వని వస్తుంది, పరిశుద్ధాత్మ దేవుడు దర్శిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. Thank you Jesus, praise you Jesus.
Ave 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 Maria, Ave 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 Maria. Hallelujah, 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 hallelujah. అయ్యా, నీ యొక్క దివ్యమైన సన్నిధితో మా గృహాలన్నిటిని నా తండ్రి ఈ సమయంలో నింపి నా తండ్రి నువ్వు తిరిగి ఆడుతున్నావు నేను విశ్వసిస్తున్నాను నాయన. ఏ బిడ్డ అస్వస్థతలో ఉందో ఈ సమయంలో అయా నీ తిరు హృదయానికి నేను అంటగొడుతున్నాను. ఏసు రక్తంలో ఆ బిడ్డని ముద్రిస్తున్నాను నాయన. బిడ్డ నా తండ్రి ప్రసాద్ రెడ్డి అంకుల్ని మీకు సమర్పిస్తూ ఉన్నాను, బెర్నదతను మీకు సమర్పిస్తున్నాను, మానసను మీకు సమర్పిస్తున్నాను నా తండ్రి. అయ్యా కొంతమంది బిడ్డలు నా తండ్రి కొంతమంది బిడ్డలు నా తండ్రి చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నారు నాయన. ఆ బిడ్డలను మీకు సమర్పిస్తున్నాను. నువ్వు చెప్తే కానీ ఆనతిమ్ము ప్రభు నీ దాసురాలు ఆలించుచునే ఉన్నది. మొదటి సమూయేలు మూడవ అధ్యాయం పదో వచనం ప్రకారం అయా నువ్వు మాతో మాట్లాడు నాయనా. నువ్వు మాట్లాడే దేవుడవైనా ఆ తండ్రి, నువ్వు మాట్లాడే దేవుడవై ఉన్నావు దేవా. ఏ బిడ్డలు ఏ బాధలో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు, ఏ కష్టంలో ఉన్నారు, వారి కన్నీరుని నువ్వు చూస్తున్నావు నాయన. Lord, move your spirit in the mighty name of Jesus in every family. పరిశుద్ధాత్మ అగ్నిని నాయన ప్రతి కుటుంబంలో దించమని మనం అడుగుచున్నాను తండ్రి. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారం మా మీదికి విరుద్ధముగా లేచిన ఏ ఆయుధమైనా యేసు నామములో వర్ధిల్లకుండా ఉండునుగాక తండ్రి. ఆమేన్. హల్లెలూయా. నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను తండ్రి, వారి యొక్క కుటుంబ సభ్యుల్ని ముందుగా నా తండ్రి చిన్నారులను మీకు సమర్పిస్తూ ఉన్నాను, యవ్వనస్తులను మీకు సమర్పిస్తున్నాను, పెళ్లి కాని వాళ్ళని మీకు సమర్పిస్తున్నాను, ఆ మొండి ఆత్మను మీకు సమర్పిస్తున్నాను నా తండ్రి. అయ్యా ఇది నా నా శక్తి సరిపోదు, నీ శక్తి నా తండ్రి. నీ బలముతో, నీ శక్తితో, నీ కృపతో నడిపిస్తే తప్ప మేమేమి చేయలేము నాయన. అవును తండ్రి, ఈ సమయంలో నీ కృపని నా తండ్రి మేము అడుగుతూ ఉండగా నా తండ్రి నీ ఆత్మ అభిషేకముతో మమ్మల్ని నింపమని, నీ ఆజ్ఞలతో మమ్మల్ని మా హృదయాలను నింపమని నాయన. అయా నీకు విరుద్ధముగా పాపం చేస్తుంటే మమ్మల్ని మన్నించమని, అయా మా యొక్క పాపమును యేసు రక్తములో కడిగివేయబడునుగాక నా తండ్రి. మొదటి యోహాను ఒకటవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారం యేసు రక్తము వలన మన ప్రతి పాపము శుద్ధీకరించబడెను. ఆమేన్. హల్లెలూయా. Thank you Jesus. Reena, నువ్వు ప్రేయర్ ఆయిల్ తీసుకో, మీ డాడీకి ప్రే ప్రేయర్లోనే అప్లై చేస్తూ ఉండు. పొట్ట మీద ఎక్కడైతే నొప్పి ఉందో అంకుల్కి నువ్వు అప్లై చేస్తూ ఉండు. In the name of the Father and of the Son and of the Holy Spirit అని పితా పుత్ర పవిత్రాత్మ నామాన్ని పట్టుకొని నువ్వు మీ మీ డాడ్ని నువ్వు బ్లెస్ చేస్తూ ఉండు. ఆ దేవాదేవుడు దీవిస్తాడు. Thank you Jesus, praise you Jesus.
లార్డ్, ప్రసాద్ అంకుల్ని మీరు మరొక్కసారి నీకు సమర్పిస్తూ ఏసు రక్తములో తండ్రి ఆ బిడ్డను ముంచండి నాయన. ఏసు నామములో ఆ బిడ్డను తండ్రి నీ యొక్క ముద్రను ధరింపజేయండి నా తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి నీ యొక్క స్లీవకు ఆ బిడ్డను అంటగొడుతున్నాను తండ్రి. I'm binding and casting out every evil spirit right now, Lord. The sickness I rebuke in the mighty name of Jesus, Lord. Amen, hallelujah. ఆ బిడ్డకి సంపూర్ణమైన స్వస్థత ఉన్న తండ్రి, ఆ బిడ్డ మంచిగా నిద్రపోయేలాగున. ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళొచ్చామక్క, కడుపు నొప్పితో బాధపడుతున్నాను, బిడ్డ బాధపడుతుంది నా తండ్రి. అయ్యా ఇది నీ మహిమార్థమై వచ్చింది అయ్యా, నాకు తెలుసు నా తండ్రి, నీ ఆత్మ చెప్తుంది నా తండ్రి, అందుని బట్టి నీకు స్తోత్రము. నీ మహిమార్థమై వచ్చింది కాబట్టి అయ్యా నీకు మహిమ కలుగును ఆయన, అయ్యా నీకు మహిమ కలుగును గాక. నీ బిడ్డ ఆరోగ్యాన్ని బట్టి నీకు మహిమ కలుగును గాక, ఆ బిడ్డకిచ్చిన స్వస్థతను బట్టి నీకు మహిమ కలుగును గాక, ఆ బిడ్డకిచ్చిన విడుదలను బట్టి నీకు స్తోత్రము కలుగును గాక, ఆ బిడ్డకిచ్చిన విమోచనను బట్టి నీకు స్తోత్రము కలుగును గాక, ఆ బిడ్డకిచ్చిన రక్షణను బట్టి నీకు స్తోత్రము కలుగును గాక. ఆ బిడ్డ నీ రక్తంలో మరుగుపరుచుకోండి నాయన, స్లీవలో మరుగుపరుచుకోండి నా తండ్రి. అయ్యా తండ్రి, ఆ బిడ్డ మరి ఇంత ముందుకు ఏదైనా మీ సేవ చేశాడేమో నాకైతే తెలియదు నా తండ్రి. నీ బిడ్డ అని చెప్తూ ఉన్నావు తండ్రి. అవును యేసయ్యా, నీ బిడ్డను దీవించినైనా ముప్పదింతలుగా, అరవదింతలుగా, నూరింతలుగా ప్రకా ప్రసాద్ రెడ్డి అంకులిన తండ్రి తన యొక్క భార్యని, తన యొక్క కుమార్తెను రీనాను దీవించమని, ఆ బిడ్డ నీట్ ఎగ్జామ్ రాయబోతుండగా బిడ్డకి జ్ఞానమును సంపదను దాయిచ్చమని మళ్ళీ అడుగుచున్న తండ్రి. అయ్యా ఎంతమంది బిడ్డలు ఇప్పుడు జాయిన్ అయినారో వీరందరి కుటుంబంలో ఉన్న ఆడపిల్లలు మగపిల్లల కోసం బాధపడుతున్నారు నాయన. అయా ఒకసారి చూడు నా తండ్రి. అయా ఇదిగో తండ్రి నువ్వు అని ఉన్నావు, నా బిడ్డలు గొర్రెలు కాపరి లేని అమాయకుల వలె ఉన్నారు అని ఎంతో తండ్రి నువ్వు నువ్వు జాలిపడి నీ దగ్గర మా దగ్గరికి వచ్చినావు. అదేవిధంగా ఈ సమయంలో ప్రతి బిడ్డను కూడా నీకు సమర్పిస్తూ I'm surrendering Lord, I'm surrendering Lord. అయ్యా నాకు సరెండర్ చేయడం కూడా తెలియట్లేదు నా తండ్రి. మా అందరికీ కూడా సరెండరింగ్ అంటే ఈ క్షణము ఇప్పుడే నేను చనిపోయినా యేసు కోసమే, బ్రతికినా యేసు కోసమే, ఇక ఏమైతే నాకేమి, నాకు భయం ఎందుకు, నాకు ఏ అవమానం ఉందా, ఏ నింద ఉన్నా, ఎలాంటి నిష్ఠ, ఎన్ని ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని దుఃఖాలున్నా ఈరోజు నా దృష్టి పరలోక రాజ్యం వైపు ఉంచే కృపను మా అందరికీ దయచేయమని. ఏసు రక్తమే జయము, ఏసు రక్తమే జయము, అపవాదికి నాశనము, అనంత కోటికి నాశనము, ప్రభు కార్యములకు నిరంతరము జయము జయము తెలియజేస్తున్న తండ్రి. అయ్యా ఇదిగో దేవా, సొలొమోను జ్ఞాన గ్రంథం పదహారవ అధ్యాయం పన్నెండవ వచనం ఎత్తి పట్టి మేము ప్రార్థిస్తున్నాం. మూలికలు గాని మందుకట్టులు గాని వారి జబ్బును నయము చేయలేదు, ప్రభు ఎల్లరి వ్యాధిని నయము చేయు నీ వాక్కే వారికి ఆరోగ్యము దయచేయును. ఆమేన్, హల్లెలూయా. దయచేసెను. ఆమేన్, హల్లెలూయా. నీ వాక్యము అనే దేవుని శక్తి ప్రసాద్ రెడ్డి అంకులు పైన ప్రసరించునుగాక నాయన. నీ ముఖ తేజస్సున తండ్రి ఆ బిడ్డపై ప్రకాశ ప్రకాశించునుగాక తండ్రి. ఆమేన్, హల్లెలూయా. ప్రకాశ్ అంకుల్ని దీవించండి, ఇంకో ప్రకాశ్ అంకుల్ని దీవించండి నా తండ్రి. జయశీల అక్కని దీవించండి నాయన. తన కుమార్తె పవిత్రను దీవించండి నాయన. బిడ్డ నిరాశలో ఉంది నా తండ్రి, నిస్పృహలో ఉంది నా తండ్రి. ఎంత వాక్యం విన్నా ఆ బిడ్డ బయట పడలేకపోతుంది. అమ్మ అందరు నాతో పాటు ఏకీభవించాలి, చేతులు ఎత్తాలి. జయశీల అక్క కోసం ప్రేయర్ చేద్దాం.
Thank you Jesus, praise you Jesus, we adore you Jesus, we glorify you Jesus. Bless her Lord, bless her Lord. ఆది కాండం ఇరవై ఆది కాండం పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. అయ్యా నువ్వు వాగ్దానం చేసి ఉన్నావు కదా నా తండ్రి, నేను నిన్ను దీవింతును, నీవు దీవెనకరంగా ఉందు అన్నావు. ఏసు నామములో ఆ బిడ్డ కుటుంబము దీవించబడునుగాక నాయన. బిడ్డకి నిరీక్షణ ఆత్మను దాయిచ్చండి, పరిశుద్ధాత్మ ఆ బిడ్డ మీదకి దిగి వచ్చునుగాక నాయన. నోరంతా కూడా పరిశుద్ధాత్మ అభిషేకము ద్వారా నింపబడునుగాక నా తండ్రి. కన్ఫెషన్స్కి రెగ్యులర్గా వెళ్ళక్క, వీలైతే మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి నువ్వు వెళ్ళడానికి ప్రయత్నం చేయి. చర్చికి వెళ్ళినప్పుడల్లా ఫాదర్ని అడుగు, పర్మిషన్ అడిగి వెళ్ళి నువ్వు కన్ఫెషన్స్ తీయాలని ఆ దేవాదేవుడు చెప్తున్నాడు. నీకున్న సిచ్యువేషన్స్ బట్టి నీకు తెలిసి తెలియక మాట్లాడుతున్నావు, కానీ ఆ దేవాదేవుడు దర్శిస్తానని చెప్తూ ఉన్నాడు. దేవాదేవుడు కృపామయుడు, దయామయుడు. నువ్వు టెన్షన్స్తో మాట్లాడుతున్నావు, నీ కోపం అని కాదు, టెన్షన్తో మాట్లాడుతున్నావు, అవసరం లేదని దేవాదేవుడు చెప్తూ ఉన్నాడు. పవిత్రను దీవించబోతున్న దేవానికి స్తోత్రమయ్యా. జోసెఫ్ని ఆల్రెడీ దీవించిన తండ్రి నీకు స్తోత్రమయ్యా. బిడ్డలిద్దరి పట్ల ఉన్న గొప్ప ప్రణాళికను బట్టి నీకు స్తోత్రమయ్యా. బిడ్డకి నా తండ్రి ఎవరి ద్వారా ప్రాబ్లమే లేదు నా తండ్రి, కేవలం ఆ బిడ్డ నీలో పరిపూర్ణంగా ఉండలేకపోతుంది నాయన. పరిపూర్ణముగా నా తండ్రి నీ ప్రేమను పొందుకోలేకపోతుంది. పరిపూర్ణంగా పరిశుద్ధాత్మ శక్తితో బిడ్డ నింపబడునుగాక నా తండ్రి. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రక్తంలో, పితా పుత్ర పరిశుద్ధాత్మ నామంలో ఆ బిడ్డని ముద్రిస్తున్నాను నా తండ్రి. అయ్యా పరిశుద్ధాత్మ దేవా, నీ ఆత్మ అభిషేకంతో ఆ బిడ్డ ఫీల్ అయ్యే కృపణ దాయిచ్చేయండి. ఆ యొక్క ఆనందాన్ని కృపణ ఆనందాన్ని పొందుకునే కృపణ దాయిచ్చేయండి. బిడ్డ నా తండ్రి మార్తా వల్ల సతమతం అవుతుంది నాయన, మరియమ్మ వల్ల నీ పాదాల సంధిలో ఉండే కృపణ దాయిచ్చిన తండ్రి. బిడ్డకి శక్తిని దాయిచ్చేయండి, సామర్థ్యాన్ని దాయిచ్చేయండి. నీ బిడ్డ అయ్యా నీ చిత్తం అయితే ప్రకాష్ అంకులకి నా తండ్రి మంచి జాబ్ని దాయిచ్చేయండి నా తండ్రి. కానీ కుటుంబ భారం మొత్తము నా తండ్రి జయశీలాక మీద ఉండగా నాయన, ఆ భారము తనది కాదు నాయన, నీది తండ్రి. నీ మీద ఆ బిడ్డ భారాన్ని మోపే కృపను దాయిచ్చమని. నీకు నీ బరువు అయా, నీ కాడి సులువైనది, నీ బరువు తేలికైనది అంటూ ఉన్నావు నా తండ్రి. నీ మీద ఈ భారాన్ని ఆ బిడ్డ మోపుతూ ఉండగా నాయన బిడ్డకి కృపను దాయిచ్చే. Lord, we need your grace my Lord Jesus. అయా నీ కృప మాకు చాలు నయ్యా. మా బలహీన సమయమందు నీ శక్తి మాలో పరిపూర్ణమగుచున్నది. ఆమేన్. అలియా నీ నోరు మొత్తము ఏసు రక్తమే జయము, ఏసు రక్తమే జయము. ఇది ఉండాలక్క, ఉంటుంది అప్పుడప్పుడు, కానీ అప్పుడప్పుడు మర్చిపోతున్నాం. ఏసు రక్తమే జయము, దాంతో పాటు కూడా ఆ దేవాదేవుడి యొక్క నామస్మరణ, ఏసు నామమే జయము, ఏసు నామమే జయము, ఏసు నామమే జయము. మీరు ఇంత ముందుకు గ్రూప్లో జాయిన్ అయినప్పుడు ఆ దేవాదేవుడు చెప్తున్నాడు, తప్పుగా అనుకోవద్దు, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. ఇంత ముందుకు మీరు గ్రూప్లో జాయిన్ అయినప్పుడు దేవుని ఒకటే స్తుతించేవారు. ఈ మధ్య ఆ స్తుతి ఆరాధన అనేది కొంచెం తక్కువైంది. అందుకే మీరు వెళ్తున్న సిచ్యువేషన్స్ కూడా మీరు తట్టుకోలేకపోతూ ఉన్నారు. దేవుని ఆరాధించండి. Take time. Night తొందరగా లేవండి, లేదంటే కొంచెం లేటుగా పడుకోండి, నో ప్రాబ్లం. అందరు పడుకున్న తర్వాత don't spend your time with your family now. ఆ దేవాదేవుడు చెప్తున్నాడు, ఇది తగిన సమయము కాదు. నీ యొక్క బిడ్డలతో, నీ యొక్క భర్తతో పదే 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 నువ్వు మాట్లాడడం తగిన సమయం కాదు. ఎందుకు ఇంత క్లియర్గా దేవుడు చెప్తున్నా అంటే, ఆల్రెడీ మీకు చెప్పారక్క, కానీ దేవుడు విడమర్చి చెప్తే అర్థమవుతుందని ఆ దేవాదేవుడు చెప్తున్నాడు. కాబట్టి దయచేసి don't take stress, don't take your word, take God's word, God's voice from the Bible. నువ్వు ఏది చెప్పినా కూడా మనందరం అండి, ఈవెన్ అక్కనే కాదు, నేను పరిశుద్ధురాలని, నువ్వు పరిశుద్ధంగా బ్రతుకంటావు, అలా నచ్చదు భర్తలకి, అలా అస్సలే నచ్చదు. పిల్లలకు కూడా నేను ప్రార్థన చేస్తున్నా నువ్వు ప్రార్థన చేయంటే నచ్చదు. దేవుడి గొప్పతనం ప్రకటించింట్లో దేవుడు సర్వశక్తిమంతుడు, నీకు నువ్వు ప్రకటించుకో ముందుగా, నీ ఇంటిలో ప్రకటించు ముందుగా. ఎలా? ధ్వని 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 వినబడాలి, పరిశుద్ధాత్మ స్వరము వినబడాలి. నువ్వు నేను మాట్లాడితే కుటుంబాలు మారవు ప్రియమైన బిడ్డ. దేవాదేవుడు చెప్తున్నాడు. చాలామంది ఇదే ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు. ప్లీజ్ అండి, అలా చేయకండి. దేవాదేవుని అడగండి, అయ్యా నాకు జ్ఞానముతో నింపు, నన్ను నీ ఆత్మతో నింపు, నీ పరిశుద్ధాత్మతో నింపయ్యా. అయా దావీదు కుమారా, నన్ను దాటిపోకున్న తండ్రి, అయా ఈ దీనురాలని దాటిపోకయ్యా, అయా ఈ హీనురాలని దాటిపోకయ్యా, అయా ఈ మూర్ఖురాలని దాటిపోకయ్యా, ఈ పాపాత్మురాలని దాటిపోకయ్యా, అయా నువ్వు నన్ను అనాథగా విడిచిపెట్టకయ్యా. అయా ఇదిగో దేవా, నేను అనాథనైపోతాను తండ్రి, నా కుటుంబంలో నన్ను పట్టించుకునేవారు లేరు దేవా, నేను నీతో ఉంటానయ్యా, నువ్వు మాత్రమే నాకు కావాలయ్యా, నీ సన్నిధి నుండి అయా నన్ను గెంటివేకయ్యా, నీ పరిశుద్ధాత్మ నుండి నన్ను తీసివేయకున్న తండ్రి, అయా నీ నీ పరిశుద్ధాత్మ నా నుండి తీసివేయకని దావీదు నా తండ్రి ఏ విధంగా అయితే ప్రార్థించాడు యాభై ఒకటో కీర్తనలో, అయా బిడ్డలు ప్రార్థిస్తున్నారు, అయా బిడ్డలు వాపోతున్నారు నాయనా, ఆ మర్సీ అనొజలో అయా మా మీద దయ చూపించు, అయా మా మీద కరుణ చూపించు, అయా మా మీద కృపను చూపించు నా తండ్రి. ఈ సమయంలో అక్కతో పాటు ఎంతమంది అయితే పరిశుద్ధాత్మ సన్నిధిని అనుభవించలేకపోతున్నారో ఆ బిడ్డలందరినీ మీకు సమర్పిస్తూ ఏసు రక్తంలో బిడ్డని ముద్రిస్తూ I'm binding and casting out every spirit in the mighty name of Jesus and go away from them right now. The the disturbed spirit right now and the the bondage which is have right now in the mighty name of Jesus I rebuke in the mighty name of Jesus Lord. Amen, hallelujah. ఆ యొక్క నా తండ్రి బంధకము అనే సంఖ్యలు ఏసు నామములో త్రొంచబడునుగాక తండ్రి. ఆమేన్, హల్లెలూయా. ప్రతి సంఖ్యలు, ప్రతి బంధకాలు ఏసు రక్తములో కడగబడి ముద్రింపబడి ప్రతిది కూడా వీడి పోవునుగాక నా తండ్రి. ఆమేన్, హల్లెలూయా. గాడిదని విప్పి తీసుకురమ్మని చెప్పిన దేవా, ప్రతి బిడ్డ మీద నా తండ్రి నీ ప్రాఫెసీ, నీ యొక్క అగ్ని, నీ యొక్క శక్తి, నీ యొక్క పరిశుద్ధమైన రక్తము చేత బిడ్డలందరినీ కడుగుతూ ఉన్నాను నా తండ్రి. అయ్యా నీ సిలువ దగ్గరికి నేను తీసుకొచ్చి ఉన్నాను దేవా, నీ సిలువలో మమ్మల్ని మరుగుపరుచుకొని నీ అగ్ని కంచెను మా కుటుంబాల చుట్టూరా వేయండి, నీ అగ్ని కోటలో శిబిరంలో మమ్మల్ని ముద్రించండి నాయన. ప్రతి కుటుంబము చుట్టూరా, ప్రతి భర్త చుట్టూరా, భార్య చుట్టూరా నా తండ్రి. అయా ఎవరో నా తండ్రి, అయా ఎవరో తండ్రి, ఒక బిడ్డ ఇంకో ఇంకొక బిడ్డ నా తండ్రి, ఆ బిడ్డ విపరీతంగా మాట్లాడుతుందని చెప్తూ ఉన్నావు తండ్రి. అమ్మా నువ్వు ప్రార్థన చేస్తున్నావు, వాక్యం చదువుతున్నావు, వాక్యం వేరే వాళ్ళకు కూడా చెప్తున్నావు, నువ్వు అనుకుంటున్నావు అమ్మ, తప్పుగా అనుకోకు, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, పడిపోకముందే గ్రహించు. ఆ దేవాదేవుడు చెప్తున్నాడు. నువ్వు వాక్యము చదవడం, లేదంటే వాక్యం ఇంకెవరికైనా ఇవ్వడం, లేదంటే అవును దేవుడితో మీట్లో ఇలా మాట్లాడడం, ఇట్లా చెప్పడం ఎవరైనా చేస్తుండొచ్చండి. వారికి ఆ దేవాదేవుడు చెప్తూ ఉన్నాడు ఏమని అంటే, నువ్వు పరిశుద్ధాత్మలో లేవు, నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడి లేవు. ఏదో ఒక వాక్యం తీసుకొని మాట్లాడుతున్నావు అంతే, అది మాటనే, శక్తి లేదు అందులో. పరిశుద్ధాత్మ శక్తి నీలో లేదమ్మా. ఎందుకంటే ఉంది కానీ నువ్వు ఉపయోగించుకోవట్లేవు. ప్రార్థన లేదు, విసుక్కుంటున్నావు, కసురుకుంటున్నావు, గ్రూప్లో మాత్రం మరలా మంచిగా మాట్లాడుతున్నావు. ఎవరితో సఖ్యపడాలో వారితో సఖ్యపడట్లేవు, కానీ గ్రూప్లో మాత్రం బాగానే ఉంది అంతా. దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు ప్రియమైన బిడ్డ. కపటం మాను, హృదయానికి ఉన్నంత కపటము దేనికి లేదు, దానికి ఉన్నంత రోగం అని దేవాదేవుడు చెప్తున్నాడు ప్రియమైన బిడ్డ. గుర్తుపట్టు, వీలైతే రిట్రీట్కి వెళ్ళు. ముఖమంతా దద్దులు దద్దులుగా ఉంది, మేబీ నీకేనేమో నాకు తెలియదు, లేదంటే వేరే అమ్మాయికి అయి ఉండొచ్చు. ముఖమంతా దద్దులు దద్దులుగా ఉంది. మీరు అద్దంలో చూసుకుంటే మీకు ఒక్కొక్కసారి పాములాగా కనబడుతుంది. దానికి కారణము పాప సంకీర్తన తీ. ఎవరినైతే దేవుడి ప్రవక్తని, దేవుడి బిడ్డని, దేవుడు ఏర్పరచుకున్న బిడ్డని నువ్వు దూషిస్తూ ఉన్నావు, తిడుతూ ఉన్నావు, ఏదేదో అంటూ ఉన్నావు, ఆ దేవాదేవుడు అవన్నీ చూస్తున్నాడు. నా బిడ్డ జోలికి వెళ్ళకూడదు, పాప సంకీర్తన తీ, పాప సంకీర్తన తీ అని ఆ దేవాదేవుడు చెప్తున్నాడు ప్రియమైన బిడ్డ. ఇది మేబీ నీ కుటుంబంలో ఎవ్వరికి తెలియదు కావచ్చు. లోపల కూడా నీకు ఎక్కడో దద్దులు ఉన్నాయి, లోపల కూడా నీకు ఎక్కడో దద్దులు ఉన్నాయి. నువ్వు అప్పుడప్పుడు చూస్తున్నావా ఇదేమవుతుందిలే అనుకుంటూ ఉన్నావు. లేదు, పాపానికి మరణం అనేది వేతనం. పాపానికి కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి, మహిమార్థమై కూడా వస్తాయి. కానీ దేవుడు క్లియర్గా నీకు చెప్తున్నాడు, అది నా మహిమార్థమై రాలేదు, నీ పాపం కొరకు వచ్చింది. ఇప్పుడు నువ్వు క్షమాపణ కలిగిన హృదయంతో జీవించాలి. Don't proclaim the word of God uselessly. Word of God is precious. దేవుడి యొక్క వాక్యము శక్తివంతమైనది. కానీ నీ నోటి ద్వారా పాపపు క్రియలు చేస్తూ, పాపపు మాటలు మాట్లాడుతూ, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ, లేనిపోని సృష్టిస్తూ, బిడ్డల మీద రుద్దుతూ నువ్వు వాక్యాన్ని తీసుకెళ్ళి ఇంకొకరికి పంచుతా అంటే it's a fake. అది అబద్ధము. దుష్టుడు పనిచేస్తున్నాడు నీలో, గుర్తుపట్టు. దేవాదేవుడు క్లియర్గా చెప్తున్నాడు ఈరోజు నీకు. పేరు పెట్టి పిలిస్తే బాధపడతావు, పరిశుద్ధాత్ముడు బాధపడుతున్నాడు నీ గురించి. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం ప్రకారం, మా తప్పిదముల కొరకు నీవు గాయపడ్డావు, మా పాపముల కొరకు నీవు నలిగిపోయావు, నీవు అనుభవించిన శిక్ష ద్వారా మాకు స్వస్థత కలుగునుగా కన తండ్రి, ఆమేన్ హల్లెలూయా. నీవు పొందిన దెబ్బల ద్వారా మాకు ఆరోగ్యము చేకూరునుగా కన తండ్రి, ఆమేన్ హల్లెలూయా. ప్రసాద్ రెడ్డి అంకుల్ని సంపూర్ణమైన ఆరోగ్యవంతుడిగా అయా యేసు రక్తంలో అమ్మను పితాపుత్ర పవిత్రాత్మ నామములో మీ మీ యొక్క తండ్రి పైన ఫోర్ హెడ్ పైన స్లీవా క్రాస్ అయ్యి నమ్మకంతో విశ్వాసంతో అయ్యి అయ్యి ఆ దేవాదేవుడు స్వస్థపరిచినాడు, ఆమేన్ హల్లెలూయా. ఇంకొక బిడ్డని కడుపు నొప్పి నుంచి ఆ దేవాదేవుడు స్వస్థపరిచినాడు, ఆమేన్ హల్లెలూయా. ఇంకొక బిడ్డని రైట్ పాదము కుడి పాదము కట్టు ఉంది. బిడ్డ, నువ్వు గ్రూప్లో ఈ విషయం చెప్పలేదు, కానీ ఆ దేవాదేవుడు చూసినాడు. నీకు ఒక కాలికి కట్టు ఉంది. అదే మనం ఏదైనా అవుతే మనం కట్టు కట్టుకుంటాం కదా, కట్టు ఉంది. కానీ ఆ దేవాదేవుడు కట్టు విప్పేయి స్వస్థత అయిందని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, thank you Jesus. అదేవిధంగా సిగ్గుపడాల్సిన అవసరం లేదమ్మా. సిగ్గెందుకు సిగ్గుపడాల్సిన అవసరం ఉంది? ప్రతిదానికి సాక్ష్యం చెప్పమంటే సిగ్గుపడతారేంటండి? పరిశుద్ధమైన ఆలోచనలో ఏమైతే మనం సాక్ష్యం చెప్పమంటే సిగ్గుపడుతున్నావంటే దేవుడి మహిమ అర్థం కావట్లేదు, దేవుడి ప్రేమ అర్థం కావట్లేదు. అదేవిధంగా సాక్ష్యం చెప్పమంటే అయ్యో ప్రైవేట్ పార్ట్ అంటున్నావు అంటే ప్రైవేట్ పార్ట్ అని యూజ్ చేయి, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇప్పుడు చెప్పబోతున్న సాక్ష్యం ఆ యొక్క the healing అదే కాబట్టి. ఎవరికో ముడ్డి దగ్గర మనం మోషన్ వెళ్తాం కదా, ముడ్డి దగ్గర మీకు ఒక చిన్న గుల్లలాగా తగులుతూ ఉంది లోపల. అదేవిధంగా బయట కూడా విపరీతమైన మంట, మీరు కూర్చోలేకపోతున్నారు. ఒక్కొక్కసారి దేవుడి సన్నిధికి వెళ్ళినా మీరు ఆ యొక్క నొప్పిని భరిస్తూ ఉన్నారు. దేవుడి మహిమార్థమే అది వచ్చిందని విశ్వసించు, దేవుడికి సమర్పించు. కన్నతల్లిన కథోలిక శ్రీ సభ కోసం మూడు మూడు పరలోక ప్రార్థనలు, మూడు మంగళవార్త ప్రార్థనలు చెప్పు. ప్రేయర్ కాల్ అయిపోగానే ఆ దేవదేవుడు సంపూర్ణమైన స్వస్థత నీకు ఇచ్చిన్నాడు. ఆమేన్, హల్లెలూయా. చెప్పు, చెప్తేనే నువ్వు విశ్వసించినట్లు. Thank you అని చెప్పు దేవాదేవుడికి, నీకు స్వస్థత వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. ఇంట్లో ఏదో తిరిగినట్టు పరిగెత్తుతున్నట్టు ఎవరికో కనబడుతుందండి. మీకు ఊహించుకోకండి తల్లి, నేను ఇప్పుడు అలా చెప్పట్లేను. ఎవరికైతే ఆల్రెడీ అది జరిగిందో దేవుడు చెప్తున్నాడు. మీకు ఇంట్లో ఏదో తిరిగినట్టు పరిగెత్తినట్టు నల్లగా కనిపిస్తూ ఉంది. అయితే ఆ దేవాదేవుడు అంటూ ఉన్నాడు, గురువుని ఇంటికి పిలువు, అభిషక్తుణ్ణి అంటే గురువుని, యాజకునమ్మ. అమ్మ నువ్వెవరో నాకు తెలియదు, మన గ్రూప్లో ప్రాటెస్టెంట్స్ ఉన్నారు, హైందవులు ఉన్నారు, కథోలికులు ఉన్నారు. అయితే ఇంత మాత్రాన ఇప్పుడు నీకు నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ దేవాదేవుడు అంటే మస్తు మందిని పిలిచావు ఇంటికి ఇన్నిసార్లు చెప్తున్నాడు దేవుడు. చాలామంది పాస్టర్లు పిలిచావేమో, పాస్టర్లు పిలిచావేమో, ఓకే పర్లేదు, దేవుడు గొప్పవాడు, ఓకేనా. ఇంకో వ్యక్తిలో కూడా దేవాదేవుడు ఉంటాడు. కాబట్టి ఇప్పుడు నువ్వేం చేయాలి అంటే ఇప్పుడు నువ్వేం చేయాలి అంటే దేవుడు చెప్తున్నాడు, డైరెక్ట్గా దేవుడు చెప్తున్నాడు కదా, ఇంకా ఇంకెందుకు ఆలస్యం? గురువుని పిలువు. నువ్వే చర్చికి వెళ్తున్నావో అక్కడికి వెళ్ళు. వెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు గురువులు ఉన్నారా, నలుగురు మంది గురువులు ఉన్నారా, ఏ గురువు విలువగా అంటే ఆ గురువుని పిలువు తల్లి. డబ్బుల కోసం వాళ్ళు ఏం రారు, ఓకే. పాస్టర్మ పాస్టర్ వచ్చినట్టు డబ్బుల కోసం వాళ్ళు రారమ్మా. ఫోన్ అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేయి, నేనైనా సజెస్ట్ చేస్తాను. ఒక్కసారి నువ్వు అడుగు గురువు దగ్గరికి వెళ్ళి, ఫాదర్ ఇట్లా జరుగుతుంది ఫాదర్ ఇంట్లో, దయచేసి ఒక్కసారి వచ్చి ఆ దేవాదేవుడి కృప చొప్పున మీరు ఒక్క అడుగు పెట్టి మా ఇంటిని దీవించినట్లయితే, స్ప్రింకిల్ హోలీ వాటర్ని చల్లినట్లయితే తప్పకుండా దీవిస్తారు. కాబట్టి నేను నమ్ముతున్నాను ఫాదర్ అని మీరు చెప్పండి. మీరు అన్యురాలైనా సరే, ప్రాటెస్టెంట్ అయినా సరే, దేవాదేవుడు గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాడు. ఇంతకు మించి ఇంకా దేవాదేవుడు ఇంకేం చెప్తాడండి? చెయ్యమన్నది చేయవు, చెయ్యమన్నది చేయకపోతే దేవుడు ఏం చేస్తాడు తల్లి? చెయ్యమన్నది చెయ్యి, దేవాదేవుడు చెప్తున్నాడు. అదేవిధంగా ఈ యొక్క తిరిగినట్టు కనబడుతుంది. ఆ దేవాదేవుడు గురువు ఇంట్లో అడుగు పెట్టగానే ఇవన్నీ ఆ యొక్క నల్లగా కనబడుతున్నాయి అన్నీ కూడా మీకు కనబడవు ఇక నుండి. ఆమేన్, హల్లెలూయా. గురువు వచ్చి ఇంట్లో ప్రార్థన చేయగానే ఇది జరగకుండా ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. అదేవిధంగా నువ్వు నీకు సంబంధం లేని వ్యక్తి, ఎవరో ఒక వ్యక్తి తల్లి మన కుటుంబంలో ఇంతమందిలో ఉన్నారు కాబట్టి ఆ వ్యక్తి ఏం చేస్తున్నారంటే, మీరు ఫోటో జాబెట్టుకున్నారు, ఎవరిదో ఫోటో, ఒక ఫోటో జాపెట్టుకున్నారు. ఆ ఫోటో పదే పదే మీరు మరి బీరువాల నుంచి తీస్తున్నారా, ఏదైనా పెట్టెల నుంచి తీస్తున్నారా నాకైతే తెలియదు, కానీ మీరు మీరు పాపం చేస్తున్నారు. అవును, ఫోటో చూడడం ద్వారా పాపం ఏంటంటే, ఎస్, జరిగిపోయిన విషయాలు, పక్కనున్న కుటుంబాన్ని పక్కన ఉన్న కుటుంబాన్ని పక్కన ఉన్న పరిస్థితులను పట్టించుకోకుండా జరిగిపోయిన దాన్ని తలంచుకుంటూ ఆయన్ని పెళ్లి చేసుకుంటూ అయిపోగా. కామం కదది, తప్పు కదది, పాపం కదది. ఎవరో వ్యక్తిని ఊహించుకుంటున్నావు, ఫోటో కూడా ఉందంట, ఆ దేవాదేవుడు చెప్తున్నాడు నీ దగ్గర. పెళ్ళయింది మళ్ళీ నీకు, పక్క పడేయాలి, తీసేయాలి ఫోటో. ఆ దేవాదేవుడు చెప్తున్నాడు. ఇప్పుడే ఆల్రెడీ దేవాదేవుడు చెప్పినాడు కాబట్టి ఫేస్లో దద్దులు ఎవరికి వచ్చాయి అది చెప్పాడు దేవాదేవుడు. మళ్ళీ చెప్తాను, కొంతమంది జాయిన్ అయ్యారు కాబట్టి. ఫేస్లో దద్దులు ఉన్నాయి, మీరు అద్దంలో చూసుకున్నప్పుడు మీకు ఆ యొక్క పాము కనబడ్డట్టుగా, పాము చెరలు ఉంటాయి కదా, స్కిన్, పాము స్కిన్ కనబడ్డట్టుగా కనబడుతుంది మీకు అప్పుడప్పుడు. దానికి కారణం పాపం ఎక్కువైంది. కన్ఫెషన్స్కి రెగ్యులర్గా ఎంత మటుకు వీలైతే అంత మటుకు నువ్వు వెళ్ళమని దేవాదేవుడు చెప్తున్నాడు. ఎవరికో జ్వరము, జ్వరము నుండి ఆ దేవాదేవుడు స్వస్థత పరిచున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అదేవిధంగా ఎస్, మనలో ప్రతి ఒక్కరము కూడా ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళము పొద్దున్నే అక్క శౌర్యులక్క కూడా చెప్పింది, దయచేసి విందాము. అదేంటంటే ప్రతి ఒక్కరం పరిశుద్ధాత్మ, ఇంతకుముందు అక్క నిర్మలక్క కూడా చెప్పేది, ఈవెన్ మనందరం చెప్తూనే ఉన్నాం. కాబట్టి పరిశుద్ధాత్మను వాడు ప్రతి మాటకి, ప్రతి పాటకి, ప్రతిది ప్రార్థనకి ముందు కూడా. అదేవిధంగా పరిశుద్ధాత్మను ఏ విధంగా అయితే ఇన్వోక్ చేస్తూ ఉన్నావో, అడుగుతూ ఉన్నావో, యేసు రక్తాన్ని ఎక్కువగా ధ్యానించు తల్లి. దేవాదేవుడు నీకు చెప్తూ ఉన్నాడు, మనందరికీ చెప్తూ ఉన్నాడు. ఇంటికి ప్రార్థనకి వెళ్తాను, అయితే నేను ఒక్కదాన్నే వెళ్తాను. ఇందులో మన గ్రూప్లో కొంతమంది పరిచయం చేసేవాళ్ళు ఉన్నారు. నేను నిర్మలక్క అనే కాదండి, చాలామంది బిడ్డలు ఉన్నారు. మన జ్యోతి అక్క కానివ్వండి, ఇంకెవరన్నా కానివ్వండి, కొత్త కొత్తగా దేవాదేవుడు ఎన్నుకుంటే ఇంకా అనేక మంది బిడ్డలు కూడా ముందుకు వస్తారు. అయితే దేవాదేవుడు మీకు చెప్తున్నాడు, మీకు ప్రేరణ వస్తే ఎవరినైనా ఇంటికి పిలవాలి, లేదంటే ఊరికే కాదండి, పరిశుద్ధాత్మ దేవుడు మీతో చెప్తేనే దర్శనం ద్వారా, కళ ద్వారా, ఇంకేదైనా విధానం ద్వారా అప్పుడు మీరు పిలవాలి. ఓకేనా? ఇదొకటి. రెండవది, పరిశుద్ధాత్మతో నువ్వు కన్ఫర్మ్ చేసుకోకుండా పిచ్చి పిచ్చిగా పిలవద్దు. మళ్ళీ నేను చెప్తున్నాను అక్క, సారీ, తప్పుగా అనుకోవద్దు. పరిశుద్ధాత్మతో కన్ఫర్మేషన్ లేకుండా నువ్వు ఎవరు పడితే వాళ్ళని పిలుస్తా అంటే దీవెన తప్పకుండా రాదు. ఎందుకంటే దేవుడు ఎవరినైనా ఇంటికి పంపిస్తున్నాడు అని అంటే నీకు ముందుగా చెప్తాడు. అదేవిధంగా వారితో పాటు దేవుడి సన్నిధి ముందుగా వస్తుంది, దేవుడి కృప వారికి తోడయింది కాబట్టి వారి యొక్క అడుగు పెట్టగానే వారి యొక్క ఇల్లు దీవించబడుతుంది. ఇది నిజం. నువ్వు ఏదో మన కూరగాయలు అమ్ముతారు కదా, కూరగాయలు అమ్ముతుంటే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటావు చూడు, అలా వద్దు, అలా తెచ్చుకోవద్దు బిడ్డల్ని ఇంటికి. అలా దేవుడు చెప్పట్లే నీకు. కూరగాయలు కాదు వాళ్ళు, దేవుడి పరిచారకులు. దేవుడు నీకు చూపిస్తేనే నువ్వు నమ్మి అప్పుడు ఆ దేవాదేవుడి యొక్క మాటకి విధేయత చూపించి అప్పుడు చేస్తే నీకు ఇంటికి ఆశీర్వాదం. నీకు ఇష్టం వచ్చినప్పుడల్లా నాకు బంధకం ఉందండి, అయ్యో నేను పడిపోతున్నానండి, అయితే ఇప్పుడు పోయి పాస్టర్ని పిలుస్తానండి, అమ్మో నా వల్ల అయితలేదండి, అమ్మో ఇంకేదో అవుతుందండి, నా బిడ్డల భవిష్యత్తు ఏమో అవుతుందండి, అయితే ఇప్పుడు నేను పోయి పాస్టర్ అని పిలుస్తానండి. నో, That's not right. అలా రాదు కృప ఇంటికి, అలా రాదు దేవుడి సన్నిధి ఇంటికి. నీకు ముందుగా చెప్తుంది దేవుడి సన్నిధి, నువ్వేం చేస్తున్నావు జాగ్రత్త. మరలా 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 దేవుడు చెప్తూ ఉన్నాడు, వాపోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఏడుస్తున్నాడు నిన్ను చూసి. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? దేవాదేవుడు ఇది ఆల్మోస్ట్ మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి అండి దేవాదేవుడు నీకు చెప్పడం. నీకు అర్థమవుతుంది, యాక్ట్ చేయకు. దేవాదేవుడు చెప్తున్నాడు, నీకు అర్థమవుతుంది చెప్పే ప్రతి మాట. మరి ఎందుకు అలా మొండిగా అవిధేయత చూపిస్తున్నావు? దేవాదేవుడు ఇంత చెప్తుంటే నీకు అర్థం కావట్లేదా? అదేవిధంగా అండి, ఇంటికి ప్రార్థనకి వెళ్తాను, దేవుడు ప్రేమించిన బిడ్డని తీసుకువెళ్ళమని దేవుడు చెప్తున్నాడు. నీకు ఎప్పుడైనా ఎవరైనా ఇంటికి వెళ్ళి ప్రేయర్ చేయాలనిపించింది అనుకో, ఒంటరిగా వెళ్ళకు, ఒకసారి ప్రేయర్ చేసుకో. ఒంటరిగా కొంతమంది వెళ్తారండి, కానీ వాళ్ళకి ఉన్న ఇన్స్పిరేషన్ వేరు. బట్ మనం ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాం దేవుళ్ళు కాబట్టి ఒకసారి దేవుణ్ణి అడుగు, అయ్యా మరి నేను ఇట్లా వెళ్దామని ఒక ప్రేరణ ఇచ్చావు, కళ ఇచ్చావు, మరి నాతో పాటు ఏ బిడ్డను తీసుకెళ్ళాలి ఆ ఇంటికి దీవెన రావడానికి, నీ సన్నిధి ఎలాగో వస్తుంది అని ఒకసారి దేవుణ్ణి అడగమ్మా. దేవుడికి సరెండర్ చేయి. ఊరికే ఉరక్కలా ఎక్కడ పడితే అక్కడ. ఇంకొకటి, చేతులు పెట్టి ప్రార్థన చేయకు సడన్గా. పరిశుద్ధాత్మ దేవుడు నీకు చెప్తే తప్ప నువ్వు చేతులు ఎవ్వరి మీద పెట్టి ప్రార్థన చేయడానికి వీలు లేదు. పరిశుద్ధమైన స్లీవని ఎవరైనా నీకు గిఫ్ట్గా ఇస్తే పరిశుద్ధమైన స్లీవను వాడు, లేదంటే కొనుక్కోనైనా అభిషక్తుల దగ్గరైనా వాడు, లేదంటే రిట్రీట్కి వెళ్ళినప్పుడు తీసుకువెళ్ళు పరిశుద్ధమైన స్లీవను. అప్పటి నుంచి ఆ దేవాదేవుడు నిన్ను గొప్పగా వాడుకుంటాడు. Amen, hallelujah. Thank you Jesus, praise Jesus, we adore you Jesus. మధ్యాహ్నం నా తండ్రి ఒక బిడ్డకి నాయన సంపూర్ణమైన స్వస్థతను కడుపు నొప్పి నుండి దయచేసిన దేవా నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ, అవును తండ్రి ఎవరికో హర్షములు ఉన్నాయని చెప్తున్నావు తండ్రి, అంటే పైల్స్ ప్రాబ్లం ఉందని చెప్తున్నావు తండ్రి. అయా ఆ బిడ్డలిద్దరికీ స్వస్థత అయిందని చెప్తుంటే తల్లిదండ్రులు తల్లి తల్లులు నా తండ్రి తండ్రులు లేకపోతే ఉంటే తండ్రులు ఉంటే వారు విశ్వసించలేకపోతున్నారు నాయన. దయచేసి వారి యొక్క అవిశ్వాసాన్ని బట్టి మన్నించమని, నీ కృప చొప్పున వారిని సాక్షులుగా మార్చుకోమని, అయా నీ చిత్తానుసారంగా దీవించమని. Don't run for the miracles. ఆ దేవాదేవుడు నీకు మళ్ళీ చెప్తున్నాడు, అద్భుతాల కోసం పరిగెట్టకు, అందుకే ఆశీర్వాదం చూడలేకపోతున్నావు, బిడ్డలు సఫర్ అవుతున్నారు. జాగ్రత్త ప్రియమైన బిడ్డ, అద్భుతమైన యేసయ్యని పొందుకోవడానికి ఎప్పుడు కదులుతున్నావు? దివ్య సప్రసాదనాథుని ఎప్పటి నుంచి తీసుకుంటున్నావు? ఎప్పుడు సిద్ధపడుతూ ఉన్నావు? ఇంకా నువ్వు సిద్ధపడలేదంట దేవాదేవుడు చెప్తున్నాడు. ఇన్ని రోజుల నుంచి వాక్యం వింటున్నావు కానీ మొండిగా కూర్చున్నావు అని, ఇంకెట్లా మరి బ్రతుకులు మారేది? Thank you Jesus, praise Jesus. అయ్యా జాయిన్ అయిన ప్రతి బిడ్డను బట్టి నీకే సమస్త ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ, అయ్యా నిర్మల అక్కడ మీకు సమర్పిస్తున్నా ఉన్న తండ్రి, బిడ్డ వాక్యము ద్వారా మా అందరితో మాట్లాడబోతున్న దేవానికి స్తోత్రమయ్యా. ఏసు రక్తములో బిడ్డని కడుగుతున్నానైనా, బిడ్డ యొక్క నోటిని అభిషేకించండి నా తండ్రి. ఏసు పరిశుద్ధమైన నామంలో మేము అడుగుచుండగా పరిశుద్ధమైన గ్రంథపు చుట్టను ఆ బిడ్డ నోటిలో ఉంచమని, ఇంకను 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 అనేకులకు దీవెనకరంగా బిడ్డను మార్చబోతున్న దేవా, మాట్లాడితే అద్భుతాలు, చేయి పెడితే అద్భుతాలు నా తండ్రి, అనేక విధాలుగానైనా బిడ్డ ద్వారా మాటలు చేయబోతున్న దేవా నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ, బిడ్డ రహస్యమందు నిన్ను మొరపెడుతుండగా, రహస్యమందు నిన్ను ప్రార్థన చేస్తుండగా నాయన ప్రతి ప్రార్థన విని నా తండ్రి మమ్మల్ని అందరినీ దీవిస్తున్న దేవా నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ ఆయా జ్యోతక నీకు సమర్పిస్తున్నాను, సాజిద్ బ్రదర్ని మీకు సమర్పిస్తున్నాను, సృజనని మీకు సమర్పిస్తున్నాను, సన్నీ బ్రదర్ని మీకు సమర్పిస్తున్నాను, ప్రభు కిరణ్ని మీకు సమర్పిస్తున్నాను. ఆయా ఇంకా నా తండ్రి బిడ్డలు ఎంతమంది వాక్య పరిచయం చేస్తున్నారో అంతమందితో పాటు ప్రార్థన చేయలేని బిడ్డలు మీకు సమర్పిస్తున్నాను. పరిశుద్ధాత్మతో బిడ్డలు దర్శింపబడి వాక్యం విత్తుతుండగా అనేక మంది బిడ్డల యొక్క హృదయాలు అంతరంగము ఆ యొక్క రాతి గుండెలు యేసు రక్తంలో ముద్రింపబడి మాంసపు ముద్దలుగా మారబోతున్న దేవా నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ హృదయ పరివర్తనము కలిగి మేమందరం ఇక నుండి జీవించబోతున్నలకు నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ ప్రతి దినము నూతన దినముగా మమ్మల్ని లేవనెత్తబోతున్న దేవా, అనేకులకు సాక్షులుగా మమ్మల్ని మార్చబోతున్న తండ్రి నీకు వేలాది వందనాలు చెల్లిస్తున్న తండ్రి. మా పదములను కడగని నాయన నీ రక్తముతో, మా చేతులను కడగని నాయన నీ రక్తంతో, మా దేహాన్ని కడగని నాయన నీ రక్తముతో, యేసు రక్తములో కడిగి శుద్ధీకరించి మమ్మల్ని మీకు న్యాయాన్ని చిత్తానుసారంగా పరిశుద్ధులుగా మమ్మల్ని మార్చుకోమని మా నాథుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో, ఉన్నతమైన నామములో, ఘనమైన నామములో మేము అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Hallelujah. Thank you Jesus. Praise you Jesus.